సాయుధ ఉద్యమం పోరాటం చేయడానికి సిద్ధమైన వాడిని, నాకెందుకుంటే ప్రాణభయాలు. కానీ నేను ఆలోచిస్తుంది, సెక్యూరిటీ అడుగుతుంది కూడా నా సభలకి శాంతిపూర్వకమైన శాంతి భద్రతలు బాగుండాలని, అంతకుమించి తప్ప నాకు ప్రత్యేకించి కాదు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నాం, గతంలో మేము గన్మెన్స్ ఇచ్చాం, ఆయనే వద్దన్నారని. మీరు ఇచ్చిన నలుగురు గన్మెన్స్ వాళ్ళలో ఒకళ్ళు మీ ఇంటెలిజెన్స్ చీఫ్కి రెగ్యులర్గా మెసేజ్లు పంపిస్తా ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటానండి వాళ్ళని? అయినా నా మీద ఇంటెలిజెన్స్ చేయడానికి నేను సంఘ విద్రోహ విద్రోహ శక్తినా, నేను టెర్రరిస్ట్నా, ఉగ్రవాదినా? ఏం చేస్తారు నా మీద మీరు ఇంటెలిజెన్స్? నాకు అర్థం కాల. మొన్న మధ్యన నా ఇంటిది నా ఆఫీస్ పైకి కూడా ఒక డ్రోన్ పంపించి అర్ధరాత్రుల పూట కూడా చూ చూస్తా ఉన్నాను. ఏముంటాయో తెలిసి మేము దారి దోపిడీలు చేస్తామా, పిండారి పనులు చేస్తామా, ఏం చేస్తాం? పది మంది మనుషులు వస్తారు, పది మంది మనుషులు వెళ్తారు. మీరు డ్రోన్లు పంపించి మా మీద ఇంటెలిజెన్స్, ఇది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఫిర్యాదు ఇచ్చాను మా వాళ్ళ చేత. అలాగే మొన్నటికి మొన్న మీరు సెక్యూరిటీ ఇస్తామంటున్నారు. మొన్న ముప్పై మంది విడిది పైన దాడి చేస్తే ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా ఒక గంట తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఒకటిన్నర వరకు ఒక్కరు కూడా లేరు. పెద్ద అధికారులు వచ్చినా కానీ ఎస్ఐ సిఐ స్థాయిలో ఎవరు కనిపించలా, కంప్లైంట్లు తీసుకోవట్లా. మనుషుల్ని పట్టుకొని వీళ్ళు మా మీద దాడి చేశారని మా వాళ్ళు చెప్తుంటే కూడా చాలా ఈజీగా మాట్లాడుతున్నారు మీ మీ వ్యవస్థ. అందుకని నాకు పోలీస్ అధికారులను కూడా తప్పు పట్టాలని లేదు. పోలీస్ అధికారులు ఏం చేయగలరు, ప్రభుత్వాలు ఏం చెప్తే వినే పరిస్థితిలో ఉన్నాయి. ఇవన్నీ పోవాలి అంటే స్థానికంగా ఉండే అధికారులని ఎమ్మెల్యే నియమించే విధి విధానాలను పక్కన పెట్టాలి. ఎమ్మెల్యే ఎవరు సంతకాలు పెట్టడానికి? నువ్వు మాట్లాడాల్సిన సమస్యల గురించి ఏ అధికారి ఉండాలి, ఏ అధికారి రావాలి అనేది మీరు లేఖలు అయినా మీకు రిపోర్ట్ చేయడం ఏంటి? ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ లాగా ముఖ్యమంత్రి గారు లా అండ్ ఆర్డర్ దెబ్బతింటు దెబ్బతింటుందంటే ఇలాంటి పరిస్థితుల వల్లే. నా స్థాయికే నేను మీకు అండగా ఉన్నాను మర్చి ముఖ్యమంత్రి గారు మర్చిపోయారు. నా దగ్గరికి వచ్చి రాజశేఖర రెడ్డి గారు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ తీసేస్తే అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గర తిరిగి నేను జెడ్ నేను సెక్యూరిటీ తెచ్చుకోవాల్సి వచ్చిందని నాతోనే స్వయంగా చెప్పారు. మీరు మర్చిపోయిన మాట. అలాంటిది ఈ రోజున ఒక మీరు చాలా పాత క్రమంలో పాత పద్ధతుల్లో ఒక ఐదారు గంటలు పోలీస్ కానిస్టేబుల్స్ ని, పోలీస్ వ్యవస్థని తీసి మీ వాళ్ళు నా మీద దాడి చేయడానికి ముందుకు వస్తుంటే ఏ సంకేతాలు పంపిస్తున్నారు మీరు? అంటే శాంతి భద్రతల సమస్యలు తలెత్తాలా? అదా మీరు కోరుకుంటుంది? అదా మీ విఘ్నత? అదా మీ అనుభవం? అందుకనే నేను మీరు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీకు రాష్ట్రం నలుమూలలా మీకు భుజం కాసింది. అందుకనే మా వాళ్ళు మీ చుట్టూ మీ జెండాలు పట్టుకొని మీ ఎజెండాలు మోసింది, మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసింది, ఇక్కడున్న పీతల సుజాత గారితో పాటు అందరినీ ఎమ్మెల్యేలుగా గెలిపించింది.